ఇంత పుణ్య భూమిగా ఈ కొండ ప్రాంతాన్ని తీర్చిదిద్దిన మహనీయులందరికీ కూడా నమస్కారం. ఈ కార్యక్రమానికి శివరాత్రి కార్యక్రమం. ఈ శివుని ఎడల భక్తి కలిగినటువంటి ఎవరికైనా సరే సులభ సాధ్యుడు శివుడు. భూమిని తవ్వుకుంటూ లోపలికి వెళ్ళాడు. హంస రూపంలో బ్రహ్మ పైకి ఎగురుతూ వెళ్ళాడు. ఎంత దూరం వెళ్ళినప్పటికీ ఆ స్తూపం ఎంత పెద్దదో అర్థం కావడం లేదు. వెళ్తూనే ఉంది, పైకి వెళ్తూనే ఉంది. భూమి తవ్వే కొద్దీ కిందకి వెళుతూనే ఉంది. ఇది ఏమిటి అర్థం చేసుకోవడానికి ఎవరి క్రితమే శివుడి ఆ స్తూపం పై నుంచి ఒక సంపెంగ పువ్వు కింద పడింది. ఆ పువ్వు వస్తూ ఉంటే ఈ హంస ఎగురుతూ ఉన్నది. ఆ పువ్వును చూసి నువ్వు ఎవరు అని అడిగింది. నేను పైనుంచి పడుతున్నాను. అందుకని బ్రహ్మగారు కొద్దిగా చిన్న నేను చూసేశాను, నేను తెలుసుకున్నాను అన్నాడు. అందుకని బ్రహ్మ అసత్యం చెప్పాడు కాబట్టి అప్పటి నుంచి బ్రహ్మకి ఎక్కడ కూడా కెమెరా ఉండవు. ఆ పంచాక్షరి ఓం నమః శివాయ. అందరం ఒకసారి చెప్దాం. ఓం నమః శివాయ. వినపడలేదు, అందరికీ వినపడాలి, శివుడికి వినపడాలి. ఓం నమః శివాయ. ఈ ఐదు అక్షరాలు నమః శివాయ. మనకు అక్షరాభ్యాసం అప్పుడు పాత వాళ్ళందరికీ తెలుసు. పలక మీద దేవతలు, రాక్షసులు, అమృతం దొరకలేదు. మొట్టమొదటగా హాలాహలం వచ్చింది, విషం, భయంకరమైన వేడి, హాలాహలం వచ్చింది. అందరూ భయపడిపోయారు, ఏం చేయాలో తెలియలేదు. పరిగెత్తి.